హిరణ్యకశ్యపు అనే రాక్షసుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని వరప్రసాదం పొంది ఎవరూ తనని చంపలేరనే దురహంకారంలో మునిగిపోయాడు. భగవంతుని నమ్మకాన్ని నాశనం చేసేందుకు తన స్వంత కుమారుడైన ప్రహ్లాదుడిని కూడా హింసించసాగాడు. ప్రహ్లాదుడు నారాయణ అని భక్తితో పిలిచినప్పుడు స్తంభాన్ని చీల్చుకుంటూ నరసింహస్వామి రూపంలో శ్రీహరి అవతరించారు. అర్ధసింహం, అర్ధ మనిషి రూపంలో అపారమైన క్రోధంతో దివ్య జ్వాలలతో కాంతించే రూపం. సంధ్యా సమయం, ఇది పగలు కాదు, రాత్రి కాదు. గడప, ఇది లోపల కాదు, బయట కాదు. ఆయుధం లేకుండా తన ఉక్కు వంటి గోళ్లతో హిరణ్యకశ్యపుని ఒడిలో కూర్చోబెట్టి ఛాతిని చీల్చి సంహరించారు. అతని క్రోధం అంత భీకరమై సంహారం జరిగిన తర్వాత కూడా భూమి వణికింది. దేవతలు భయంతో నిలబడ్డారు. అప్పుడు శివుడు శాంతమూర్తి Sharabheswara రూపంలో అవతరించి నరసింహుడి క్రోధాన్ని శాంతపరిచారు. శివుని స్పర్శతో నరసింహస్వామి తన దివ్య రూపం విడిచి శాంతమూర్తిగా మారి ప్రహ్లాదుడికి ఆశీర్వదించారు. భూమిలో మళ్లీ శాంతి నెలకొంది.
వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి mokietown కి. తర్వాతి వీడియోలో కలుద్దాం.